Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe రవ్వ కేకు. ఎంతో పర్ఫెక్ట్గా వచ్చింది రవ్వ కేకు. చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే సూపర్గా ఉండిద్ది. నేను ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంతో స్మూత్గా, ఫ్లఫీగా, స్పాంజీ లాగా ఉంది. ఎంతో స్పాంజీగా ఉంది. చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే చాలా బాగుంటుంది. సుజీ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమారిని. ఈరోజు నేను రవ్వ కేక్ చేయబోతున్నాను. దీనికి కావలసినవి కప్పు రవ్వ, హాఫ్ కప్పు షుగరు, హాఫ్ కప్పు పెరుగు, ముప్పావు కప్పు మిల్క్, పావు కప్పు ఆయిలు, టూటీ ఫ్రూటీ తగినన్ని, ఈనో పౌడర్, ఈనో పౌడర్ లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, హాఫ్ స్పూన్ వంట soda, half spoon salt and 2 tablespoons maida. మైదా లేకపోతే మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, హాఫ్ స్పూన్ వెన్నెల ఎసెన్స్. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ షుగర్ వేసుకున్నాను. రవ్వ వేసుకొని జస్ట్ ఒక తిప్పు తిప్పుకుందాము. ఇప్పుడు రవ్వని మిక్సీకి వేసుకున్నాము. జస్ట్ బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను అండ్ 2 టేబుల్ స్పూన్ మైదా, పావు కప్పు ఆయిల్, ముప్పావు కప్పు పెరుగు వేసుకుందాము, పాలు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసాము. మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకుందాము. ఇలా మొత్తం రౌండ్గా అప్లై చేసుకోవాలి. ఇందులోకి పిండి అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం మైదా పిండి ఈ అంచుకి చాక్తో ఇలా చుట్టూ రౌండ్గా తీసేసి ఇలా తీసాను. కేక్ వచ్చేసింది, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ డ్యామేజే లేదు. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, చాలా నీట్గా వచ్చింది కేక్.
చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే పర్ఫెక్ట్గా ఉండిద్ది కేక్. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye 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 friends.